అందరికీ నమస్కారం. ఇంతకుముందు చెప్పినటువంటి విధంగా ఈరోజు క్లాసులో సంధుల గురించి ప్రస్తావిస్తానని చెప్పాను. అదే విషయాన్ని తీసుకుంటున్నాను ఇప్పుడు. సంధులు రెండు రకాలు, తెలుగు సంధులు, సంస్కృత సంధులు. అసలు తెలుగు సంధులు అంటే ఏమిటి, సంస్కృత సంధులు అంటే ఏమిటి అంటే, రెండు పదాలు కూడా తెలుగులో ఉన్నట్లయితే వాటిని తెలుగు సంధులు అంటారు. రెండు పదాలు సంస్కృత పదాలైతే వాటిని సంస్కృత సంధులు అంటారు. ఇక అసలు సంధి అంటే ఏమిటి అంటే, మామూలుగా చాలా సులభంగా అర్థమవడానికి పిల్లలకి ఇంచుమించుగా 10వ క్లాసు 9వ క్లాసు అయితే కొంచెం తెలుస్తుంది వాళ్ళకి. కానీ ఏ 6వ తరగతి 7వ తరగతి పిల్లలకి ముందు అర్థం అవడం గురించి తేలికగా అతి సులభంగా సంధి అంటే ఏమిటి అని అర్థం చేయడానికి ఏమి చెప్తాము అంటే, రెండు పదాల యొక్క కలయికయే సంధి అని చెప్తే ముందు వాళ్ళకి అర్థమవుతుంది. ముందే సూత్రం చెప్పేసామనుకోండి, పిల్లలకి కొంచెం భయభ్రాంతిలోని అవకాశాలు ఉంటాయి. కాబట్టి చిన్న పిల్లల్లో స్టార్టింగే వాళ్ళకి ప్రారంభంలోనే భయానికి లోను చేయకుండా సులభతరంగా అర్థం అవడానికి మనం ఈ విషయాన్ని చెప్తాం, రెండు పదాల యొక్క కలయికని సంధి అంటారని. కాబట్టి అసలు సూత్రం ఏమిటి అంటే, సంధి సూత్రం సంధి అంటే నిర్వచనం ఏమిటి అంటే, పూర్వ పరస్వరంబులకు పరస్వరం ఏకాదేశమైతే సంధి అంటారు. అసలు స్వరం అంటే ఏమిటి? స్వరము అంటే అచ్చు, స్వరములు అంటే అచ్చులు. పూర్వ పరస్వరంబులకు, పూర్వపదం అంటే పూర్వ పరస్వరంబులకు పరస్వరం ఏకాదేశం అయితే, ఏకాదేశం అవ్వడం అంటే కలపడం, రెండు పదాల యొక్క కలయికని పూర్వ పరస్పరంబులకు పరస్పరం ఏకాదేశం అవ్వడం అని అంటారు. కాబట్టి పూర్వ పరస్వరంబులకు పరస్పరం ఏకాదేశం అయితే సంధి అంటారు. ఇది సంధికి సూత్రం. ఉదాహరణకి ఇప్పుడు తెలుగు సంధులు తీసుకుంటున్నాను విషయంలో, తెలుగు సంధుల్లోకి వచ్చేసి ముందుగా తెలుగు సంధులో ముఖ్యంగా ఒక 3 సంధులు నేర్చుకుందాం. అత్వసంధి, ఇత్వసంధి, ఉత్వసంధి. అత్వసంధి అన్నా అకార సంధి అన్నా ఒకటే, ఇత్వసంధి అన్నా ఇకార సంధి అన్నా ఒకటే, ఉత్వసంధి అన్నా ఉకార సంధి అన్నా ఒకటే. ఇది గుర్తుపెట్టుకోవాలి. కొంతమందికి డౌట్ వస్తుంది, అత్వసంధి అన్నా అకార సంధి అన్నా ఒకటే అన్నా. కాబట్టి అత్వసంధిని అకార సంధి అని కూడా అంటారు, ఇత్వసంధిని ఇకార సంధి అని కూడా అంటారు, ఉత్వసంధిని ఉకార సంధి అని కూడా అంటారు. అయితే ఇప్పుడు ఇందాక మీకు చెప్పిన విధంగానే సంధుల్లోకి ఇప్పుడు తెలుగు సంధుల్లో అకార సంధి గురించి నేను ప్రస్తావిస్తున్నా అంటున్నాను కదా, దానికి ముందుగా ఆ నుండి అహా వరకు ఉన్నవన్నీ అచ్చులు. వర్ణమాలలో ఆ నుండి అహా వరకు ఉన్న వాటిని అచ్చులు అంటారు. ఇక కా నుండి క్ష వరకు ఉన్న వాటిని హల్లులు అంటారు. అది అచ్చులు అంటే ఆ నుండి అహా వరకు ఉన్నవి మాత్రమే అచ్చులు, కా నుండి క్ష వరకు ఉన్నవి హల్లులు. ఇకపోతే ఉభయాక్షరాలు ఉంటాయి. ఉభయాక్షరాలు 3: సున్నా, అరసున్నా, విసర్గ. ఈ 3 గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అత్వసంధి గురించి నేర్చుకుంటాం. అత్వసంధినే అకార సంధి అని కూడా అంటారు. అసలు రూపం ఎలా ఏర్పడుతుంది, అత్వసంధి అని ఎలా మనం గ్రహించగలం అంటే, ఇంతకు ముందు చెప్పా మీకు, రెండు ఇచ్చిన పదంలో విడదీసిన తర్వాత వచ్చే పదాలు ఏవైతే ఉంటాయో ఆ రెండు పదాలు కూడా తెలుగు పదాలే అయినట్లయితే దాన్ని తెలుగు సంధి అంటారు. దాంట్లో ఒకటోది మొట్టమొదటిది అత్వసంధి చూద్దాం. మీద గమనించండి. ఉదాహరణకి బోర్డు మీద రాస్తున్నాను చూడండి.
దయచేసి గమనించగలరు, ఇక్కడ స్థలాభావం వలన ఇక్కడ డాష్ పెట్టి దీని కంటిన్యూషన్ ఇక్కడ రాశాను. అత్తునకు సంధి బహుళంబుగా నగు. బహుళంబుగా నగు అంటే అగును అని, నగు అంటే నగు కాదు, బహుళంబుగా నగు అంటే బహుళంగా వస్తుంది, నగు అంటే వస్తుంది అని అర్థం. అకారానికి అత్తునకు హ్రస్వ అకారానికి సంధి బహుళంగా వస్తుంది అంటే ఒకసారి రావచ్చు, రాకపోవచ్చు, నిత్యంగా రావచ్చు, అసలే రాకపోవచ్చు. ఇది ఈ సూత్రం యొక్క అర్థం. ఇప్పుడు చూడండి, మీకు చింతాకు అనే పదం ఇచ్చా. దీన్ని రెండు పదాలుగా విడదీస్తాం. ఇచ్చిన పదాన్ని రెండు పదాలుగా విడదీస్తాం. చింత ప్లస్ ఆకు. చింత అనేది తెలుగు పదం, ఆకు అనేది కూడా తెలుగు పదమే. రెండు కూడా తెలుగు పదాలే. చింత తెలుగు పదమే, ఆకు అనేది కూడా తెలుగు పదమే. ఈ రెండు పదాలు కూడా తెలుగు పదాలు అయిన కారణంగా తెలుగు సందుల్లో దీనికి అకార సంధి అని పేరు పెట్టాం. అర్థమవుతుందా? అకార సంధి అని పేరు పెట్టాం. అయితే కొంతమంది విద్యార్థులకి ఇక్కడ సందేహం రావచ్చు. రామ ప్లస్ ఆలయం రామాలయం సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది, దేవా ప్లస్ ఆలయం దేవాలయం సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. ఇక్కడ చింతాకు, చింత ప్లస్ ఆకు చింతాకు, ఇది సవర్ణ దీర్ఘ సంధి ఎందుకు అవ్వదు అనేటువంటి సందేహం రావచ్చు. అందుకే ముందే చెప్పా, రెండు ఇచ్చిన పదంలో రెండు పదాలు కూడా తెలుగు పదాలైనట్లయితే అది తెలుగు సంధి అవుతుంది. ఇచ్చిన పదాల్లో రెండు పదాలు సంస్కృత పదాలైతే అది సంస్కృత సంధి అవుతుంది. రామాలయము ఉంది, రామ అనేది సంస్కృత పదం, ఆలయం సంస్కృత పదం, అలాగే దేవ సంస్కృత పదం, ఆలయం సంస్కృత పదం. అక్కడ రెండు పదాలు కూడా ఇచ్చిన పదంలో రెండు పదాలు కూడా సంస్కృత పదాలు అయ్యాయి కాబట్టి వాటిని సవర్ణ దీర్ఘ సంధి అని పేరు పెట్టాము. ఇక్కడ ఇచ్చిన పదంలో రెండు పదాలు కూడా తెలుగు పదాలు అయినటువంటి కారణంగా దీనికి తెలుగు సంధ్యలో భాగంగా దీనికి అకార సంధి అని పేరు పెట్టి, దీనికి తెలుగు సంధిలో ఇది అకార సంధి. సూత్రం అత్తులకు సంధి బహుళం. చూడండి, చింతాకు, చింత, త, తాలో అకారం ఉందా లేదా? త, చింత, తాలో అకారం ఉందా లేదా? ఆకులో ఆ ఉందా లేదా? ఆ ప్లస్ ఆ. ఇందాకని చెప్పా మీకు రెండు పదాల యొక్క కలయికే సంధి అని. ఇక్కడ చూడండి, చింత తాలో అకారం ఉంది, ప్లస్ ఆలో ఆ ఉంది. ఆ ప్లస్ ఆ రెండు కలిపితే ఆ అవుతుంది. ఆ ప్లస్ ఆ ఆ అవుతుంది. అలాగే ఆ ప్లస్ ఆ కూడా ఆయ అవుతుంది. ఆ ప్లస్ ఆ కూడా ఆయ అవుతుంది. గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ ప్రకారంగా చింత ప్లస్ ఆకు, తాలో అకారం ఉంది, దీనికి ఆ కలిసింది. ఆ ప్లస్ ఆ is equal to ఆ. ఇంకా మీకు బాగా అర్థం అవడానికి కరెక్ట్ ఇక్కడ మీకు బాగా అర్థమై ఉంటుంది అనుకుంటున్నా నేను. కాబట్టి ఆ ప్లస్ ఆ ఆ కాబట్టి ఆ ప్రకారంగా చింత ప్లస్ ఆకు రెండు పదాలు కలిసి చింతాకు అని అయి ఉంటుందని మీకు తెలిసి ఉంటుంది నేను అనుకుంటున్నాను. ఇంకా మీకు బాగా అర్థం అవ్వాలి అంటే చూడండి, ఎప్పుడు కూడా ఇప్పుడు ఈ తా ఉంది ఇక్కడ, ఈ తాలో రెండు ఉన్నాయి. ఏమిటి ఉన్నాయి? ఒక హల్లు ఉంది, ఒక అచ్చు కూడా ఉంది. ఈ తారే అక్షరంలో హల్లు ఉంది, అచ్చు ఉంది. హల్లు ఏమిటి? ఉత్ హల్లు అనేది హల్లు ప్లస్ ఆ కలపండి, ప్లస్ ఆ ఏమైంది? తా. అర్థమైందా? తాలో రెండు ఉన్నాయి, ఒక హల్లు ఒక అచ్చు ఉంది. హల్లు ప్లస్ అచ్చు కలిపితే ఒక హల్లు ఏర్పడుతుంది. ప్లస్ ఆ, ఆ ప్రకారంగా ప్లస్ తాలో అచ్చు పోయి హల్లు మిగులుతుంది ఇక్కడ. ఈ హల్లుకి ఈ అచ్చు కలుస్తుంది. కలిసి ప్లస్ ఆ ఈక్వల్ టు ప్లస్ ప్లస్ అర్థం గురించి చెప్తున్నా ఇక్కడ. ప్లస్ ఆ ఉంది, దీనికి మాత్రం చెప్తున్నాను నేను. ఇది ప్లస్ ఆ ఇది కూడా తా అయింది. ఇప్పుడు మీకు ఈ విధంగా చింత ప్లస్ ఆకు, ఈ చింతాకు అనే రూపం ఎట్లా ఏర్పడింది అంటే, ఇక్కడ హల్లు ఉందనుకున్నాం కదా, ఇక్కడ హల్లు ఉందనుకున్నాం కదా, ఈ హల్లుకి ఇది కలుస్తుంది. ఏది? ఆకులో ఆ కలుస్తుంది. రూపం ఏర్పడేటప్పుడు ఉత్తు ప్లస్ ఆ is equal to plus ఆ is equal to తా. ఆ ప్రకారంగా చింత ప్లస్ ఆకు చింతాకు అనే రూపం ఏర్పడుతుంది. ఒకసారి చెప్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ చింత ప్లస్ ఆకు చింతాకు అనే రూపం ఎలా ఏర్పడింది అని చెప్పడానికి ఇక్కడ ఉన్నటువంటి అక్షరంలో హల్లు మిగులుతుంది. తాలో ప్లస్ ఆకులో ఆ కలుస్తుంది, కలిసి ప్లస్ ఆ is equal to తా. ఆ ప్రకారంగా చింతాకు అనే రూపం ఏర్పడింది అన్నం గురించి మీకు అర్థం గురించి చెప్పాను. తర్వాత ఇక్కడ ఈ తాలో అకారం ఉంది, చింతలో తాలో అకారం ఉంది, ఇక్కడ ఆకులు ఆ ఉంది అని ఆ రెండు అర్థాల గురించి ప్లస్ ఆ is equal to ఇందాక ఈ తాలో రెండు ఉన్నాయి కదా, ప్లస్ ఆ, అది అందు గురించి ఇందాక మొదటి ఆ రాశాను, ఇక్కడ ప్లస్ ఆ తా అవుతుందని. ఇప్పుడు సంధి ఎలా కలిసింది అని చెప్పడం గురించి ప్లస్ ఆ ఇది కూడా తా అని రాయడం జరిగింది. ఇంకా ఈ విషయంలో మీకు ఏమైనా డౌట్ ఉంటే మళ్ళీ కామెంట్స్లో పెట్టండి, నేను దానికి మీకు క్లారిఫై చేస్తాను. ఒక 2-3 ఉదాహరణలు రాస్తాను అకార సంధికి, మీరు నోట్ చేసుకుంటే చేసుకోవచ్చు. సరే, ఇందాక చెప్పిన అకార సంధికి ఒక 3 ఉదాహరణలు రాశాను, విడదీసి కూడా పక్కన రాయడం జరిగింది. అయితే ఇంచుమించుగా పదవీ విరమణ పొంది అప్పుడే ఇప్పటికి 5 సంవత్సరాలు అయిపోయింది. ఈ 5 సంవత్సరాలు అయిపోవడంతో ఇప్పుడు ఈ రోజే ప్రథమం బోర్డు మీద నేను చాక్ పీస్ పెట్టి రాయడం. ఒక 2-3 సార్లు ఏమైనా మా చెరపడం అది రాసడం జరిగితే దాన్ని మీరు ఇంకొకలా అన్యథా భావించుకోకుండా ఒక ఆచార్యుడిగా మీరు గౌరవిస్తూ, పొరపాటు అనేది మానవులు చేయడం సహజం. అది ఎవరికైనా ఎంతటి ఉన్నత విద్వాంసులకైనా రాసేటప్పుడు కానీ చెప్పేటప్పుడు కానీ పొరపాట్లు దొరకడం సహజం. కాబట్టి వాటిని తప్పులుగా భావించుకోకుండా మంచి మనసుతోటి గ్రహించి, ఇదే నాకు లోపం చెప్పే కదా, ఈ 5 ఏళ్ళ నుంచి విరామం రావడంతో బోర్డు మీద ఇవాళ ఫస్ట్ రోజు చాక్పీస్ పెట్టి మీకు చెప్పడం. అలా అయినా ఆ చిన్న విషయానికి ఎవరు కూడా పెద్దగా తప్పుగా తీసుకోవద్దని చెప్పి నేను సవినయంగా మనం చేసుకుంటూ తదుపరి అంశాన్ని మళ్ళీ మీకు తెలియజేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.